సిద్దిపేట పట్టణంలో పొలిటికల్ హీట్ పీక్స్ కు చేరింది. పద్నాలుగో వార్డులో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య జరిగిన ఘర్షణ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ బీఆర్ఎస్ బాకీ కార్డు కార్యక్రమం, గత ప్రభుత్వ వైఫల్యాలపై కాంగ్రెస్ డోకా కార్డు కార్యక్రమాన్ని ఒకే సమయంలో చేపట్టడంతో వివాదం మొదలైంది. ఇరు వర్గాలు ఎదురుపట్టడంతో పరస్పరం దొంగల పార్టీ అంటూ నినాదాలు చేసుకున్నారు. తోపులాట జరగడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టారు. ప్రస్తుతం అక్కడ పోలీస్ బెటాలియన్తో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజకీయ వైషమ్యాలతో వార్డులో భయాందోళనలు నెలకొన్నాయి.
kcr గారు అధికారంలో ఉన్నప్పుడు సామాన్య ప్రజలను, రైతులను ఆదుకొని ఎన్నో పథకాలు ప్రకటించి, అసలు పథకాలు అనేటివి ఎలక్షన్ల ముందు చెప్పని కూడా కొన్ని అమలు చేసేసి పేదవాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు మేము ఈ కాంగ్రెస్ ఏవేవి బాకీ పడ్డాయి ఏవేవి అని ఇందాక సంపత్ రెడ్డి గారు వివరించడం జరిగింది. ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై పథకాలని చెప్పి పథక ప్రకటించేసేసి ఇవన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. సామాన్యులకు ఏది కావాలనేది, రైతులకు ఏది కావాలి, మా చిన్న కుటుంబాలను ఎట్లా ఆదుకోవాలన్నటువంటి జ్ఞానం లేకుండా రేవంత్ రెడ్డి గారు ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందంటే పెద్ద పెద్ద వాళ్లకు వెన్ను కాసి చిన్న చిన్న వాళ్ళందరూ అణగదొక్కే పరిస్థితి ఉన్నది. మేము ఈ కార్డ్స్ తీసుకొని ప్రతి ఇంటికి పోతే, అయ్యా మీకంటే ముందు మాకు అన్నీ తెలుసు, ఈ పెన్షన్ ఇస్తాను ఏం చేసిండో, తులం బంగారం ఇస్తాను ఏం చేసిండో, రకరకాల పథకాలన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఇవన్నీ కాంగ్రెస్ని మళ్ళీ రానిచ్చే ప్రసక్తే లేదు, కాంగ్రెస్కు ఓటేసే ప్రసక్తే లేదు. మామూలు ప్రజలు, ఇంట్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు కానీ ఆడవాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది రేవంత్ రెడ్డి గారి పాలన, కాంగ్రెస్ పాలన ఎంత అధ్వాన్నంగా ఉన్నదో. బీఆర్ఎస్ పార్టీ kcr గారు అధికారంలో ఉన్నప్పుడు
బీఆర్ఎస్ చేసిన ధోకా కార్డు మేము ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే రెండు సంవత్సరాల కాలే మా ప్రభుత్వం వచ్చి ఇలా ప్రజలకు ఇంత న్యాయం చేస్తున్నాము. పది సంవత్సరాల నుండి వాళ్ళు ఏం చేసిర్రు? నేను ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు, పెద్ద నాయకులు ఒక్కొక్కటి సవాల్ ఇసురుతున్నా. అంబేద్కర్ సాక్షిగా పాత బస్టాండ్ దగ్గర మీరు చేసిన అవినీతి భయపట్టే బయట పెడతా, మీరు రెడీ అయినా సవాలు నేను ఇసురుతున్నా, మీరు స్వీకరించుర్రి. రెడీ అయితే అంబేద్కర్ సాక్షిగా మీరు చేసిన సిద్దిపేటలో కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఎన్ని అమ్ముకున్నారు, అన్ని అవినీతులు బయట పెడతా, మీరు రెడీ అయినా? మీరు ఇవన్నీ చూడకుండా ప్రజలకు రెచ్చగొట్టడానికి బాకీ కాడని తీసుకుంటున్నారు. ఇవాళ చెప్తున్నా, మా నాయకులు మంత్రులు అయినా సరే, హనుమంత్ అయినా సరే, జగన్ అయినా సరే, వాళ్ళు సమన్వయం పాటించమనే వరకు ఇప్పటి వరకు పాటిస్తున్నాము. ఇప్పటి నుంచి సమన్వయం అనేది లేకుండా ముందుకెళ్తే నా కొడుకులారా మీరు ఎవరు బయటికి రారు. బీఆర్ఎస్ చేసిన ధోకా కార్డు మేము ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే రెండు సంవత్సరాల కాలే మా ప్రభుత్వం వచ్చి ఇలా ప్రజలకు ఇంత న్యాయం చేస్తున్నాము. పది సంవత్సరాల నుండి వాళ్ళు ఏం చేసిర్రు? నేను ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు, పెద్ద నాయకులు ఒక్కొక్కటి సవాల్ ఇసురుతున్నా. అంబేద్కర్ సాక్షిగా పాత బస్టాండ్ దగ్గర మీరు చేసిన అవినీతి భయపట్టే బయట పెడతా.
ఆ ప్రతి ఇంటికి పోతే ప్రతి ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు బాలెంతలు చెప్తున్నారు, మా పెద్ద బిడ్డ వచ్చిన పుట్టినప్పుడు kcr కిట్ వచ్చింది, అదే ఓ చిన్న పాప పుట్టినప్పుడు అది ఈ రేవంత్ పాలనలో kcr కిట్ అనేది ఈ రాలేదు, అలాగే డబ్బులు రాలేదని చెప్తా ఉన్నారు. అది ఒకటే ఉదాహరణ కాదు, అటో అటో అయినా కనిపించిండు. మీరు మహిళలకు ఫ్రీ ఇస్తే ఇచ్చే ఇస్తా అన్నారు, మాకు నెలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఆ పన్నెండు వేలు ఇప్పియండి అని మమ్మల్ని వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. ఉదాహరణ చెప్తా ఉన్నా, ఇలాంటి ఉదాహరణలు పిల్లలు కాలేజీ వెళ్ళే అమ్మాయిలకు స్కూటీ ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు ఆ స్కూటీ స్కూటీ గతి లేదు. ఇవన్నీ మేము అడుగుతున్నాం. మీరు ఇచ్చిన రైతు బంధు ఇస్తా అన్నారు, రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, పదివేలు దిక్కు లేదు. ఇప్పటి వరకు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి రెండు ఇస్తా అన్నారు. కళ్యాణ మన కళ్యాణ లక్ష్మి వెంబడి మనం ఇచ్చే పైసలు ఇస్తా అన్నాం. మనము వారం రోజుల్లో ఇంటి ముంగట పందిరుండగానే మనం కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. ఆయన కళ్యాణ లక్ష్మితో పాటు ఇంకేంది ఇంకొక నెల ఆగుండి తులం బంగారం ఇస్తా అన్నాడు, దాని గతి అతి గతి లేవు. ఇవన్నీ మేము అడిగితే మమ్మల్ని నిలదీస్తే ఇప్పుడు చూస్తున్నారు కదా, వాళ్ళు పోలీసు వాళ్ళ కాన్ఫిడెంట్ ఇచ్చి మీరు తొందర ర్యాలీ కంప్లీట్ చేయండి, ఎందుకంటే మాకు పైకి వెళ్ళి ఒత్తిడి ఉందని వాళ్ళు మాకు మాకు చెప్తా ఉన్నారు. వాళ్ళ తప్పేం లేదు, మేము మేము నిలదీస్తూ ఉంటే వాళ్ళు మనం ప్రజల వద్ద పోనీయకుండా చూస్తూ ఉన్నారు. ఆ ప్రతి ఇంటి
ఈరోజు సిద్దిపేట పట్టణంలోని పద్నాలుగవ వార్డులో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి మరి పనుల గురించి వివరిస్తూ గత పాలనలో బీఆర్ఎస్ పాలన మరి ప్రజలకు దోకా చేసిన విషయాలన్నీ ఇంటింటికి వివరిస్తూ మరి కార్డు రూపంలో మరి ప్రజలందరికీ మరి చూపించడం, వారికి వివరించడం జరిగింది. మరి అందులోనే భాగంగానే మరి సిద్దిపేట మున్సిపాలిటీలో అనేక మరి అవినీతి అక్రమాలు మరి పాల్పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. చాలా గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా మున్సిపాలిటీని దోచుక తిన్నారు బీఆర్ఎస్. ఒకే చైర్మన్ మరి రాజనర్సు గారు ఇవాళ వేల కోట్లకు మరి పడగలెత్తున్నారు. మరి వారిపైన ఇమ్మీడియట్లీ తక్షణమే సిబిఐ ఎంక్వైరీ కూడా నిర్వహించాలి. మరి పట్టణాన్ని ఒక అభివృద్ధి పేరుతో మరి కాసుల కోసం, కాంట్రాక్టుల కోసం కకృతి పడి పట్టణాన్ని మొత్తం మరి నిధులను దారి మళ్లించుకుంటూ వాళ్ళ వ్యవసాయ క్షేత్రాలలో మరియు వాళ్ళ సొంత ప్లాట్లలో ఈరోజు సిద్దిపేట పట్టణ మున్సిపాలిటీ పేరిట మరి హరీష్ రావు చుట్టూ ఉన్న అనుచరులంతా కూడా పెద్ద ఎత్తున దందాలకు పాల్పడి.